Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి ఈ వీడియోను మరియు నా ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మొత్తం చూడండి, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో నేను Paytm గురించి ఒక వీడియో లైవ్ చేశాను, బట్ అది కొంచెం లైవ్ ప్రాబ్లం ఉండడం వల్ల, స్ట్రీమింగ్ సరిగా లేకపోవడం వల్ల, టెక్నికల్ ప్రాబ్లం వల్ల అది సరిగ్గా వాయిస్ రికార్డింగ్ అనేది ఒక వన్ మినిట్ తర్వాత అది సరిగ్గా రికార్డ్ కాలేదు. సో ఈరోజు ఏంటంటే అసలు Paytm అనేది యాక్చువల్గా వాళ్ళకి ఆల్రెడీ ఆర్బీఐ గైడ్లైన్స్ని వాళ్ళు సరిగ్గా ఫాలో కావడం లేదని వాళ్ళ మీద బ్యాన్ అనేది విధించారు. అంటే Paytm వ్యాలెట్ అనేది ఏమైతే ఉందో దాని యొక్క సేవలు అనేది మరి 29వ తారీఖు, ఫిబ్రవరి 29వ తారీఖు నుంచి ఇంకా అవి ఆగిపోతున్నాయి. కాబట్టి Paytm వ్యాలెట్లో ఎవరైతే డిపాజిట్ చేసుకుంటారో అది చేసుకోవద్దు అని ఆర్బీఐ చెప్తోంది. తర్వాత Paytm వ్యాలెట్లో ఒకవేళ మీ డిపాజిట్ చేసినటువంటి అమౌంట్ ఉంటే అది వాడుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. Paytm వ్యాలెట్ Paytm టైఅప్ అయినటువంటి బ్యాంక్ ద్వారా అయితే మాత్రం సర్వీసులు ఎలాంటివి జరగవు. కానీ మనం Paytm లో వ్యాలెట్లో ఒకవేళ మనము Paytm లో ఏదో బ్యాంక్స్ యాడ్ చేసుకుంటాం, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ ఐసిఐసిఐ కానీ ఇలా మంచి రెప్యుటేషన్ బ్యాంక్స్ ఇన్ ఇండియా, వాటి యొక్క కార్యకలాపాలు అయితే మనం చేసుకోవచ్చు, దాని ద్వారా ట్రాన్సాక్షన్ చేయొచ్చు. సో ఇక అది యాక్చువల్గా ఏం జరిగిందంటే Paytm ఎందుకు దాని మీద ఆర్బీఐ అనేది సీరియస్ అయిందంటే, ఆలీబాబా అనే సంస్థ మీకు తెలుసు కదా, చైనాకు సంబంధించింది. ఆలీబాబా అనేది చైనాకు సంబంధించిన సంస్థ. వాళ్ళది ఆలీపే అనేసి లైక్ మన ఫోన్పే ఎట్లనో Paytm ఎట్లనో అలాగా ఆలీపే అని చైనాలో ఒక అప్లికేషన్ ఉంది, అది రన్ చేస్తుంది అనమాట. సో వాళ్ళు అక్కడ ప్రజలకి చాలా కరెక్ట్ సర్వీసులు ఇవ్వాలి, ఎందుకంటే అక్కడ చట్టాలు చాలా సీరియస్గా ఉంటాయి. అక్కడ ఆర్థిక నేరాలు ఏదైనా తేడా వస్తే కనుక వాళ్ళ పరిస్థితి వేరే విధంగా ఉంటుంది అనమాట. సో కాబట్టి వాళ్ళు అక్కడ ప్రజలకైతే మంచి సర్వీస్ ఇస్తున్నారు. ఆలీపే అంటే ఫేమస్ అంటే చైనాలో. వాళ్ళ యొక్క షేర్స్ అంటే మన ఈ భారతదేశానికి సంబంధించిన ఈ Paytm సంస్థ ఏదైతే ఉందో 10% వాళ్ళ యొక్క షేర్స్ ఉన్నాయంట, వాళ్ళ భాగం ఉంది మన యొక్క Paytm లో. అంతేకాదు మన యొక్క విలువైన డేటా, మన కస్టమర్స్ యొక్క విలువైన డేటా, మన డేటా మరి ఈ ఆలీపే అనే సంస్థకి వెళ్ళిపోయాయి, తర్వాత చైనాకి వెళ్ళిపోయాయి, అనాథరైజ్డ్గా వాడుతున్నారు వీళ్ళు అనేసి ఆర్బీఐ యొక్క వాళ్ళ యొక్క ఏమైతే పరిశోధనలో తేలిందనమాట అది విషయం. అందుకు సీరియస్ అయిపోయి వారి యొక్క కార్యకలాపాలని ఆపివేస్తున్నారు. ఇది అఫీషియల్గా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో రీసెంట్గా ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే జియో వాళ్ళు తీసుకోవడానికి ఇదంతా డ్రామా జరుగుతోంది అన్నట్టు కూడా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. మరి అది ఎంత మాత్రం నిజమా అబద్ధం మనకు తెలియదు. జియో వాళ్ళు తీసుకునే అవకాశం ఉంది అంటే ఏదైతే ఈ Paytm వ్యాలెట్ని జియో వాళ్ళు తీసుకునే అవకాశం ఉందని. కానీ ఎందుకంటే Paytmకి 18% షేర్ ఉందన్నమాట. ఇది ఈ scan and pay, UPI payments కానీ మర్చెంట్ పేమెంట్స్ కానీ దాంట్లో nearly 18% share in Indian ఈ యూపీఐ మార్కెట్లో. సో భవిష్యత్తులో మరి Paytm వచ్చేసి పునరావృతం అవుతుంది, అది సమస్య అయితే కాదు. ఎందుకంటే ఇప్పుడు అవి గైడ్లైన్స్ అయితే బ్రేక్, దానికి పెనాల్టీస్ పడతాయి, ఫైన్స్ కట్టాల్సిందే. ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం ఫాలో అయ్యి ముందుకు వెళ్తే బాగానే ఉంటుంది. సో కాబట్టి ప్రస్తుతానికైతే ఇదే అనమాట Paytm సంబంధించినటువంటి వివరాలు. ఇక మీద ఏదైనా అప్డేషన్ వస్తే ఖచ్చితంగా మీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉంటాను. Thank you very much. Bye.